బెట్టింగ్ వద్దన్నందుకు తండ్రిని చంపిన కొడుకు, జూదంలో 6 లక్షల లాస్. తండ్రి మందలించడంతో కక్ష, బయటకు తీసుకెళ్లి గొంతు కోసి దారుణ హత్య. సూసైడ్ చేసుకున్నాడని నమ్మించే ప్రయత్నం. పోలీసుల విచారణలో తానే చంపినట్లు ఒప్పుకున్న కొడుకు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని దారుణం జరిగింది. బెట్టింగ్ వద్దని మందలించిన తండ్రిని కొడుకు దారుణంగా హత్య చేశాడు. ఆ తర్వాత తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడని కుటుంబ సభ్యులతో పాటు బంధువులందరినీ నమ్మించాడు. డెడ్ బాడీని సొంతూరికి తీసుకెళ్లి దహన సంస్కారాలకు ఏర్పాట్లు చేశారు. ఈ విషయం పోలీసులకు తెలియడంతో కొడుకుని అదుపులోకి తీసుకుని విచారించారు. చివరికి తండ్రిని తానే చంపినట్లు ఒప్పుకున్నాడు. అయితే ఈ మృతుడు హనుమంతు, కొడుకు రవీందర్. అయితే ఏదో ఒక భూమి అమ్మింది, ప్లాట్ అమ్మిన దాంట్లోనో ఏమో ఒక 6 లక్షలు వచ్చినాయట. 6 లక్షలు వస్తే ఇంట్లో పెట్టిండు. అందులో నుంచి 2.5 లక్షలు తీసుకొని పోయిండు, ఎండ్లనో పెట్టిండు. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసేటోళ్ళని చూసి నమ్మి ఏదో పైసలు వస్తాయేమో అనుకొని చెప్పేసి బెట్టింగ్లో పెట్టేసిండు. పెట్టేస్తే పోయినాయి. ఏమైనాయిరా పైసలు అని చెప్పేసి హనుమంత్ అడుగుతున్నాడు. అడిగితే మా ఫ్రెండ్కి ఇచ్చినా మళ్ళీ వస్తాయి, తీసుకొస్తాయి, వస్తాయి వస్తాయి అంటే గుర్తుకొచ్చినప్పుడల్లా తిడతా ఉన్నాడు తండ్రి. తండ్రి కదా, ఇప్పుడు కష్టం చేసిన పైసలు ఏడి ఏమాయరా ఏందిరా తిడుతున్నాడు. తిడుతుంటే ఇక లాస్ట్ విసిగొచ్చిపోయి ఒకరోజు నిర్మానుష్య ప్లేస్కి తీసుకెళ్ళిండట. తీసుకెళ్ళి కత్తి తీసుకొని పొడిచి చంపేసి వాళ్ళ మామకు ఫోన్ చేసిండట. మామకు ఫోన్ చేసి మామ మామ అయ్యా కత్తి తీసుకొని పొడుచుకొని చచ్చిపోయిండు ఈడ ఉండని చెప్పినాక వచ్చినాక దహన సంస్కారాల ఊరికి తీసుకపోతే వాళ్ళ మామకు డౌట్ వస్తుందట. ఇప్పుడు వాస్తవానికి ఎవరు కూడా కత్తితో సొంతంగా పొడుచుకొని చచ్చిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. వేసుకుంటే ఊరేసుకుంటారు, కాకపోతే ఏమైనా నరం కట్ చేసుకుంటారు అది, కానీ మనిషి పొడుచుకొని చచ్చిపోయిన దాఖలాలు ఎక్కడ కూడా లేవు. కాబట్టి డౌట్ వచ్చి పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీసులు వచ్చి వాళ్ళ స్టైల్లో విచారిస్తే అప్పుడు చెప్పిండు అన్నట్టు. అందుకనే ఈ BettingApps అనేది ఈ మహమ్మారి చాలా డేంజర్ ఇది. ఇప్పుడు తెలంగాణలో కూడా కొన్ని యాప్లు నిషేధించబడ్డాయి ఇక్కడ, అయినా అవి రన్ అవుతున్నాయి. గత 12 సంవత్సరాల నుంచి రన్ అవుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నిషేధించింది, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిషేధించినాయి. అయితే గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా నిషేధించింది, క్లబ్బులు పబ్బులు అన్నీ నిషేధించింది. అది నిషేధించడం వల్ల వాళ్ళకు లాభం ఎక్కువైంది. ఈ సొంతంగా ఈ గత ప్రభుత్వము వాళ్ళ పర్మిషన్ లేనిది, వాళ్ళ చేయలేనిది అయితే ఆ యాప్లు నడవవు కదా తెలంగాణలో. ఆ బెట్టింగ్ యాప్లు ఎట్లా నడుస్తున్నాయి తెలంగాణలో? కొన్ని జూదాలు, రమ్మీలు. మామూలుగా ఇప్పుడు క్లబ్బులు ఉంటుండే ఇంతకుముందు హైదరాబాద్లో మొత్తం క్లబ్లు ఉండే, క్లబ్లలో ఏముంది పేకాట ఉంటుండే. ఇప్పుడు ఆన్లైన్ పేకాట అయిపోయింది. ఇంతకుముందు క్లబ్బులు మెయింటైన్ చేసేది ఉంటుండే. క్లబ్బులు ఎవరు మెయింటైన్ చేస్తారు ఎక్కువ అంటే రాజకీయ నాయకులు అండదండలు ఉన్న వాళ్ళు బాగా క్లబ్బులు మెయింటైన్ చేస్తుండే. ఎందుకంటే రాజకీయ నాయకులు అండదండలు ఉంటేనే అక్కడ ఉన్న లోకల్ పోలీసులు కానీ ఆ టైమింగ్ దాటిపోయినా కానీ మెయింటైన్ చేసుకునేంత శక్తి ఉండాలి కాబట్టి వాళ్ళే మెయింటైన్ చేస్తుండే. ఈ వీళ్ళు వచ్చినాక ఏం చేసిర్రు, క్లబ్బులన్నీ ఎవరెవరియో ఉన్నాయి, చాలా మందిని ప్రెజర్ చేసిర్రు. ఏమన్నా మరి ఇస్తారా షేర్సా లేకుంటే మొత్తానికి అమ్మేస్తారా అని ప్రయత్నం చేసిర్రు బాగానే.
ప్రయత్నం చేస్తే ఎవ్వరు ఇయ్యలే. మేము అట్లెట్లుంటుంది, మేమెందుకు అమ్ముతాం, మేము ఇయ్యం, అది ఇది అనగానే తెలంగాణలో క్లబ్బులు నిషేధం అనగానే ఆన్లైన్ యాప్లు పుట్టుకొచ్చినాయి. పుట్టుకొచ్చినాక తెలంగాణలో ఆన్లైన్ జూదాలు బ్యాన్ అని వేసిర్రు. వేసినాక అవి ఇల్లీగల్గా ఎట్లా నడిపించాలో అట్లా నడిపిస్తుర్రు. రోజుకు కొన్ని వేల మంది ఆడతారు ఆన్లైన్ రమ్మి, వేల మంది ఎనీ టైం. ఇప్పుడు క్లబ్ అనుకో, క్లబ్ మెయింటైన్ చేస్తే క్లబ్ల పరిస్థితి ఎట్లుంటుందంటే క్లబ్ల మందు, ఫుడ్ పెట్టాలి, అందులో ఉన్న ఎంప్లాయీ శాలరీస్ ఇవ్వాలి, లోకల్ లీడర్లకు వాళ్ళకు వీళ్ళకు పర్సంటేజ్ ఇవ్వాలి. దాంట్లో వచ్చిన లాభంలో దాదాపు ఒక 40% ఖర్చులకు వెళ్ళిపోతుంది. దానికి రెంట్ కావచ్చు, తాగుడుకు, తిండికి, ఇదంతా వెళ్ళిపోతుంది. ఈ ఆన్లైన్ రమ్మీ అనేది పెట్టేసరికి జనాలకు అలవాటు అయ్యేసరికి ఇప్పుడు నీకు దాని కిరాయి లేదు, తిండి లేదు, తాగుడు లేదు, ఏ మెయింటెనెన్స్ ఉండదు, వానికి ఇచ్చేది లేదు, వీనికి ఇచ్చేది లేదు. ఎవరి ఇంట్లో కూర్చొని వాడు ఆడుకుంటాడు, ఏ హోటల్లో కూర్చొని వాడు ఆడుకుంటూ కూర్చుంటాడు ఆన్లైన్లో. ఇక ఆడుకుంటూ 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 ఏం చేస్తాడు, ఉన్నాయన్నీ సాఫ్ చేసుకుంటారు. దాంట్లో ఒక రోబో సిస్టమ్ తయారు చేసి రోబోట్లు ఆడతాయి. నువ్వు ఎంత ఆడు రాసుకున్నా కానీ నువ్వు గెలిచేది ఉండదు. రోబోల సిస్టమ్ అంతా ఇక కంప్యూటర్తో ఎవడు గెలుస్తాడు చెప్పు, గెలవలేడు కదా. కంప్యూటర్ని ఆ గేమ్ని ఎవడైతే కనిపెట్టిండో వాడే గెలవగలుగుతాడు కానీ కొత్తోడు గెలవలేడు. కాబట్టి దాన్ని కనిపెట్టిపిచ్చిర్రు. దాన్ని తెలంగాణలో మంచిగా చలామణి చేస్తున్నారు. ఏంటంటే పేరుకు మేము క్లబ్లను బ్యాన్ చేసినాం అంటారు. మరి ఆన్లైన్ నడుస్తున్నప్పుడు ఏం చేస్తున్నారు? వాళ్ళని అది బ్యాన్ చేపియాలి కదా. అది ఎందుకు బ్యాన్ చేపిస్తలేరు మరి? కొన్ని యాప్లు నడుస్తాయి, అన్ని యాప్లు నడవాయి. మళ్ళీ అవి ఎవరికి సంబంధించినవి అనేది ఇప్పుడున్న ప్రభుత్వం బయటికి తీసి దీని మీద కూడా విచారణ జరపాలి. ఒక్కటి కాదు, రెండు కాదు, ప్రతిదీ పైసలతో కూడుకున్న స్కాములు చేసిర్రు. చాలా ఉన్నాయి. రోజుకు తీస్తే ప్రతి దాంట్లో లాభం లేని పని చేయలే దొంగలు. అందుకనే ఎంతోమంది బలైపోతున్నారు. ఇట్లా చేతికి వచ్చిన కొడుకు తండ్రిని చంపిండంటే సమాజం ఎటుపోతుంది ఆలోచించాలి. అంటే ఈ ఈ రకంగా ఇక ఇది బంగారు తెలంగాణ అంటే ఇట్లా తయారు చేసుకుంటూ తీసుకొచ్చిర్రు అన్నట్టు. ఆన్లైన్లో ఆడుకోర్రి, తండ్రిని చావుంగుర్రి, అడ్డం వస్తే తల్లిని కూడా అన్నట్టు అందరినీ ఇంకా చంపుకుంటూ చేసుకుంటూ తిరగాలన్నట్టుగా చేసిర్రు లాస్ట్. దాంతోపాటు అప్పులు, అంటే ప్రతి దాంట్లో వాళ్ళకు ఇన్కమ్ ఉంటుంది, విపరీతమైన ఇన్కమ్. వేల మంది ఎనీ టైం ఆన్లైన్ నుండి ఆడుతుంటే రోజు ఎన్ని కోట్ల ఆదాయం ఉంటుంది. అది ప్రభుత్వం లీగల్గా పెడితే లీగల్గా ఫీజు కట్టుకోనన్న ప్రభుత్వానికన్నా ఆదాయం వస్తుంది కదా. అది ఆన్లైన్లో పెట్టి తెలివిగా చదువుకున్నాడు అంటే ఇదే ఇక ఇంగనీకే పబ్లిక్లని. అందుకనే ఇప్పుడున్న ప్రభుత్వం రేవంత్ అన్న ఈ ఆన్లైన్ ఏదైతే పేకాట ఉన్నదో దాని మీద ఫోకస్ పెట్టుర్రు. కొన్ని యాప్లు ఉన్నాయి, మమ్మల్ని పిలిచి మమ్మల్ని అడిగితే పూర్తి వివరాలు ఇస్తాం అన్నీ.
ఎక్కడెక్కడ ఏదేది నడుస్తుంది, ఎట్లా నడుస్తుంది, ఎట్లా నడిపిస్తుర్రు, ఎంతమంది బాధితులు ఉన్నారు, అంత ఎట్లెట్లా పోతున్నాయి అని చెప్పేసి మంచిగా పూర్తి వివరాలు ఇస్తాం. వీటిని బ్యాన్ చేయి. దీని వెనక ఉన్నది ఎవడు దొంగ, ఆ లంగను గుంజుర్రి, ఆ దొంగను లంగను గుంజి కేసులు పెట్టి అరెస్ట్ చేపి. అఫీషియల్గా ప్రభుత్వం బ్యాన్ చేసినప్పుడు ఇక్కడ ఎట్లా నడుస్తున్నాయి, ఏ రకంగా నడుస్తున్నాయి, అసలు దానికి ఓనర్ ఎవడు, వాని గుంజి లోపలేయరు, అప్పుడు తెలుస్తుంది. ఇగో ఇట్లాంటి వాళ్ళని ఎంతో వేల కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్నారు. సరే, మొన్నటిదాకా బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేసిన వాళ్ళ మీద కేసులు అయినాయి కాబట్టి చేస్తలేరు. కానీ ఇంకా నడుస్తున్న యాప్లు, జూదం నడుస్తున్నది, జూదాన్ని బంద్ చేయాలి. జూదం బంద్ చేస్తే ఏమైందంటే జూదానికి అలవాటు పడ్డప్పుడు కొన్ని పనులు చేసుకోలేరు, వ్యసనంగా మారిపోతుంది. రాత్రి పగలు తేడా తెలియకుండా అయిపోతుంది, ఎంతో పోతుంది, మళ్ళీ వస్తాయేమో వస్తాయేమో, మనిషి ఆశాజీవి, ఇప్పుడు కాకుండా రేపు వస్తాయి, ఈ ఇంకొక వస్తుంది, అట్లా అట్లా అలవాటు అయిపోయి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. ప్రభుత్వం ఈ పేకాట నుంచి కూడా ప్రజలను కాపాడాలని కోరుకుంటున్నాం. మా GNEWS నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, ఈ యొక్క ఆన్లైన్ ఏదైతే రమ్మీ ఉందో, పేకాట ఉందో, దాన్ని క్లోజ్గా పూర్తిగా పరిశీలించి క్లోజ్ చేయాలి.